Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము అందరూ కూడా నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నవగ్రహ స్తోత్రాన్ని అలాగే వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? ఓకే. సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం అది. సో ఇంకొకటి వచ్చేసి మీకు సేవింగ్స్ సంబంధించి కొంతమందికి ఏంటంటే డబ్బులు బాగా సంపాదిస్తారు కానీ సేవింగ్స్ ఉండవు. సో సేవింగ్స్ అనేవి నిలుపుకోలేకపోతుంటారు. దానికి సంబంధించి ఈరోజు నేను ఒక పరిహారం చెప్తాను. ఓకేనా? రీడింగ్ అయిపోయేలోపు నేను ఈ పరిహారం చెప్తాను. ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? అందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Please do subscribe my channel. So ఈరోజు ఏంటంటే మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది మనం చూద్దాం. ఓకేనా? మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం ఈరోజు వీడియోలో. సో ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏం లేదు. No contact separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. Everybody can watch this video. ఓకేనా? ఓకే, ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies workout అవుతాయి. అలాగే వివాహానికి సంబంధించి ఏదైనా సమస్యలు, సో ఎవరో అడిగారు నన్ను, సార్ పరిహారాలు చెప్తారా అని. పరిహారాలు చెప్తాను. పరిహారాలు చెప్పడానికి ఆస్ట్రాలజీకి ఎట్లాంటి సంబంధం లేదు. పరిహారాలు అనేది ఏంటంటే, సో మనకు నేనేంటంటే చాలా రకాల పుస్తకాలు చదివి చాలా రకాల పరిహారాలు అనేవి మేము పఠించడం అనేది జరిగింది. సో దీనికి ఆస్ట్రాలజీకి పరిహారాలు, ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళే పరిహారాలు చెప్తారనేది ఏమీ లేదు. పరిహారాలకు సంబంధించి బుకిష్ నాలెడ్జ్ ఉంటుంది. ఓకేనా? చాలా రకాలుగా పరిహారాలకు సంబంధించి ఎలాంటి పరిహారాలు చేస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది చాలా రకాల పుస్తకాలు చదవడం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అంతేగాని ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళే పరిహారాలు చెప్పాలి అనేది ఏమీ లేదు. సో మాకంటూ కొన్ని సొంత రెమెడీస్, సొంత పరిహారాలు కూడా ఉన్నాయి. సో వాటిని ప్రాక్టికల్గా చేసి అవి ఒక ప్రాక్టికల్గా చేసాము, అవి సత్ఫలితాన్ని ఇచ్చాయి. సో దాన్ని నేను మా మీద ప్రాక్టికల్ చేయడం అనేది జరిగింది ఆ పరిహారాలు. సో మాకు ఒక సత్ఫలితాన్ని ఇచ్చాయి కాబట్టి వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది కొన్ని పరిహారాలు. ఓకేనా? సో అది కూడా ఎలా ఉంటాయంటే మంచి నేచురల్ రెమెడీస్, ఒక క్యాండిల్, ఒక ఆయిల్. ఓకేనా? సో ఇన్పుట్స్ అనేవి ఏమేమి తీసుకోవాలనేది జనరల్ నేచురల్ రెమెడీస్ ఇవన్నీ అట్లా అనమాట. సో జనరల్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళే పరిహారాలు చెప్పాలని ఏమీ లేదు. ఓకేనా? ఒక మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారము ఎవరైనా చెప్పొచ్చు. న్యాచురల్గా ఉండాలి, అవి దైవ సంబంధమైన ఉండాలి, దైవ సంబంధమైన మంత్రాలే ఉండాలి. ఓకేనా? పూర్తిగా దైవికంగానే ఉండాలి. ఓకేనా? అది.
సో నేను ఎవరో కామెంట్ పెట్టారు, అందుకనే నేను చెప్తున్నాను. సో పరిహార శాస్త్రం సంబంధించిన పరిహారాలు అనేవి మనము చాలా బుకిష్ నాలెడ్జ్ ద్వారా నేర్చుకోవచ్చు, చాలా బుక్స్ చదవడం ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. ఓకేనా? సో అదన్నమాట. సరే, ఈరోజు వీడియోస్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఎవరికైనా సరే ఉద్యోగం సంబంధించి లేట్ అవుతుంది, వివాహం లేట్ అవుతుంది, కుటుంబంలో కలహాలు ఉన్నాయి, కుటుంబంలో అలాగే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో వాటికి సంబంధించి దిష్టి దోషాలు ఏదైనా ఉన్నా సరే దానికి సంబంధించిన పరిహారాలు ఏదైనా సరే మీకు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, ఉద్యోగం రాదు, మరి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, వివాహం లేట్ అవుతుంది, కుటుంబంలో సమస్యలు, కోర్టు ఇష్యూస్, ఎట్లాంటి ఇష్యూస్ ఏది ఉన్నా సరే దానికి సంబంధించిన పరిహారాల కోసం మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Okay, yes, page of cups, depression, eight of swords, two of wands, six of wands, three of swords, justice. Okay, ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం. Six of cups, devil. Okay, so ఇక్కడ వీళ్ళు ఏంటంటే, సో ఓవరాల్గా జస్టిస్ కార్డ్ చూడండి. కొంతమంది ఇక్కడ ఎవరి దగ్గర ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఎవరి దగ్గర ఏ విధంగా పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, అంటే ఎంత ట్రూగా ఉండాలి, ఎంత జస్టిస్గా ఉండాలి, ఎంత ఎమోషనల్గా ఉండాలి, ప్రేమిస్తే ఏ విధంగా ప్రేమించాలి, ప్రేమిస్తే ఎంత ట్రూగా ప్రేమించాలి. సో ఏదేమైనా సరే, whatever it may be, చాలా మిమ్మల్ని చూసి చాలా చాలా ఇన్స్పైర్ అవుతారు మీ పర్సన్, మీ పార్ట్నర్. ఇట్లాంటి విషయాల్లో అయితే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు అనేది కనబడుతుంది. సో ఇంకా చాలా పాజిటివ్గా ఇన్స్పైర్ అవుతారన్నమాట. నెగిటివిటీలో అస్సలు ఉండరు ఈ విషయంలో మాత్రం. చాలా పాజిటివ్గా ఇన్స్పైర్ అవుతారు ఈ పర్సన్. మీరు చాలా మార్చారు ఈ పర్సన్ని, చాలా చాలా అంటే మీ నుంచి చాలా నేర్చుకున్నారు ఈ పర్సన్ అయితే. తన సిచ్యువేషన్ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. చిల్డ్రన్ అని, చిల్డ్రన్ ఇష్యూ అయితే మెజారిటీ అదే కనబడుతుంది. ఒక బాబు లేదా ఇద్దరు పాపలు అయితే కనబడుతున్నారు ఇక్కడ డెఫినెట్గా. So whatever it may be, దాని గురించి పక్కన పెడితే మీరు ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే పిల్లల దృష్టిలో ఉంచుకొని వీళ్ళు పిల్లల దృష్టిలో ఉంచుకున్నారు, అందుకని ఈ థర్డ్ పార్టీ కార్డు వచ్చింది ఇక్కడ డెఫినెట్గా. ఏదేమైనా సరే పిల్లలను మైండ్లో ఉంచుకొని, పిల్లలను దృష్టిలో ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి బయటికి రావాలంటే, ఎందుకంటే పిల్లలతో అటాచ్ అయిపోయారు చాలా. పిల్లలతో అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి, అదే ముఖ్యం. పిల్లలు అంటే చాలా చాలా లవ్, ఒక కేరింగ్ ఉంది. ఓకే, పిల్లల విషయంలో చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి. సో జనరల్గా పిల్లలంటే ఎవరికైనా ఇష్టమే. మీ పర్సన్కి ఇంకా పిల్లలంటే చాలా ఇష్టం. మిమ్మల్ని ఇటు పిల్లలు కావాలంటున్నారు, ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మీరు కావాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే డిఫరెంట్గా ఉంది. సో అక్కడ తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. Because of ఇక్కడ ఈ పర్సన్ చాలా ఎమోషనల్, ఓన్లీ చిల్డ్రన్ విషయంలో, not only third party. ఇక్కడ ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే, not for third party, third party కోసం కాదు. వీళ్ళు ఎమోషనల్ పర్సనే మీ పర్సన్, ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే. ఓకేనా? థర్డ్ పార్టీ విషయంలో కాదు, పిల్లల విషయంలోనే ఈ పర్సన్కి ఎమోషన్ ఉంది అనేది కనబడుతుంది. ఈ ఎనర్జీ ఎవరిదో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? వాళ్ళ కోసమే ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. మీరు బాధపడ్డా పర్లేదు, కానీ వాళ్ళ పిల్లలు మాత్రం బాధపడకూడదు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకా A letter, V letter, T letter, S letter, U letter, V letter కనబడుతుంది. నెంబరు 7, 8, 9 నెంబర్స్ కనబడుతున్నాయి. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో నెంబర్ 3 కూడా కనిపిస్తుంది ఇది. సో ఇక్కడ ఏంటంటే చూడండి, ఈ పర్సన్కి ఎలా ఉందంటే ఈ నిమిషానికి కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు. నెంబర్ 6 కనిపిస్తుంది. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Aries, Leo, Sagittarius. ఈ పర్సన్కి ఎలా ఉందంటే ఈ నిమిషానికి రెక్కలున్న పక్షిలాగా మాయమైపోయి, అక్కడ మాయమైపోయి మీ దగ్గర ప్రత్యక్షం అయిపోవాలి. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కనబడుతుంది. సో లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది, మీరిద్దరు మాట్లాడుకోకుండా, చూసుకోకుండా, ఫేస్ టు ఫేస్ కనెక్ట్ అవ్వకుండా ఇక్కడ చాలా లాంగ్ పీరియడ్ అయితే ఉంది, చాలా రోజులు అయితే కనబడుతుంది మీ పర్సన్ మీరు కనెక్ట్ అయ్యి అయితే, మీ పర్సన్ మిమ్మల్ని కనెక్ట్ అవ్వడం కానీ మీరు మీ పర్సన్ కనెక్ట్ అవ్వడం కానీ చాలా లాంగ్ పీరియడ్ అయింది. సో ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే డివైన్ ప్రే చేస్తున్నారు. డెఫినెట్గా వీళ్ళకి మీరంటే ఒక ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. ఈ పర్సన్ అయితే ఏంజిల్స్ని బ్లెస్సింగ్ అడుగుతున్నారు. ఇది క్లెయిమ్ చేసుకోండి. ఈ పర్సన్ ఏంజిల్స్ బ్లెస్సింగ్ అడుగుతున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి పంపమని. Very good. తను చేసిన తప్పులకి ఏంజిల్స్ దగ్గర అపాలజీ చెప్తున్నారు, అపాలజీ అడుగుతున్నారు, మీ దగ్గర కాదు. ఈ పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నప్పుడు మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో మీరు ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడం, మనసు ఎందుకో తెలీదు, కుదుట పడకపోవడం, ఎందుకో పిండేస్తుంది తెలీదు, ఎందుకు కంట్లోంచి నీళ్ళు కారుతున్నాయో తెలియదు. మీ ఫ్యామిలీతోనో లేకపోతే చుట్టుపక్కల ఫ్రెండ్స్తోనో హ్యాపీగానే ఉంటారు, బట్ ఆల్ ఆఫ్ సడన్లో అయిపోతున్నారు. ఏదో తెలియని బాధ, కంట్లోంచి ఎందుకు నీళ్ళు వస్తున్నాయో తెలీదు. సో ఇట్లాంటి ఎనర్జీస్తో మీరు, ఇట్లాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇట్లాంటి ఎనర్జీస్ ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే మీ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారని అయితే తెలుస్తుంది. చాలా నిరాశ దృక్పథంతో ఉన్నారని అయితే డెఫినెట్గా కనబడుతుంది ఇక్కడ. అది చూడండి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, చాలా స్టక్ అయిపోయారు, డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు, అంత ధైర్యం లేదు. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరండి. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్లో లేరు, అక్కడ హ్యాపీనెస్ లేదు, అస్సలు ఎంత మాత్రం కూడా హ్యాపీనెస్ లేదు. ఈ థర్డ్ పార్టీ చాలా చెరిష్మాటిక్ అండ్ ప్రాక్టికల్ పర్సన్. ఇక్కడ వచ్చేసి లెటర్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ మళ్ళీ మిథున, తుల, కుంభరాశి వాళ్ళే కనిపిస్తున్నారు. లెటర్స్ పరంగా I letter, J letter, P letter, S letter వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 7 కనిపిస్తుంది. ఎవ్వరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ దూరంగా వెళ్తున్నారు. సో తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ తన ప్రక్కనే ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారండి మీ విషయంలో, స్టక్ అయిపోయారు, ఓవర్ థింకింగ్ ఉంది మీ విషయంలో. చూడండి, మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చీట్ చేశారనేది కనబడుతుంది. చాలా చీట్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో అయితే చీట్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ మీతో కలిసి అప్పుడప్పుడు డ్రింక్ చేశారనేది కనబడుతుంది. ఇది కొంతమంది విషయంలోనే మాత్రమే కనబడుతుంది, అందరి విషయంలో కాదు. ఓకేనా? డ్యామ్ షూర్. ఓకేనా? ఈ పర్సన్కి మీ విషయంలో అట్రాక్షను, ప్యాషను, లస్ట్ఫుల్ ఎనర్జీస్ అయితే ఎక్కువ కనబడుతున్నాయండి. మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషనేటెడ్ ఎనర్జీ. వ్యాన్స్ నెంబర్ 2 కూడా కనిపిస్తుంది. సో ఇంకొకటి సమ్ ఎనిమల్ ఏదో కనిపిస్తుంది నాకు. మీరు మీ పర్సన్ కలిసి ఏదో లాంగ్ ట్రిప్, లాంగ్ డిస్టెన్స్కి ఏదైనా టూర్కి వెళ్ళినట్టు కనపడుతుంది. లేకపోతే ఏదో సంథింగ్ ఏదో పిక్నిక్ లాంటివి, ఏదైనా క్వారీ లాంటివి వెళ్ళినట్టయితే కనిపిస్తుంది. ఓకేనా? సో అది. ఇంకొచ్చేసి చూడండి ఎంత లస్ట్ఫుల్ ఎనర్జీ ఉంది ఇక్కడ. పీ లెటర్ ఉంది, ఎస్ లెటర్ వచ్చింది. ఎస్ లెటర్ ఇంతకుముందు ఎస్ లెటర్ ప్రామినెంట్గా ఉందండి. ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది కూడా కనపడుతుంది. సో ఓవరాల్గా ఇంకోటి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, లస్ట్ఫుల్ ఎనర్జీ ఉంది, మీరంటే ఒక ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. సో కానీ ఈ మధ్యకాలంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. Some stomach pain or leg problem, back pain issues face చేస్తున్నారు. లెగ్ ప్రాబ్లం అయితే ఉంది, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంది, బెడ్ రెస్ట్లో ఉన్నారనేది కనబడుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో కూడా మీ మీద సెక్సువల్ ఎనర్జీస్ అయితే ఎక్కువ కనబడుతున్నాయండి. చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు. కానీ మీ దగ్గరికి వచ్చే ధైర్యం లేదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏంజిల్స్ని ఏం ప్లేస్ చేస్తున్నారో, నాకు ధైర్యాన్ని ప్రసాదించు, నన్ను ఎలాగైనా సరే మీకు అటాచ్ అయ్యేలాగా చేయమని మీ పార్ట్నర్ డివైన్ని ఏంజిల్స్ ప్రే చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు ఏంజిల్స్ని. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక సాహసం చేయాలి, డెఫినెట్గా ఒక సాహసం అయితే చేయాలి. చాలా డిప్రెషన్లో ఉన్నారు చూడండి, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. అంటే మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారనేది కనబడుతుంది. ఈ విషయాన్ని తను పదే పదే గుర్తు చేసుకుంటున్నాడు. అమ్మాయి ఆర్ అబ్బాయి ఎవరైనా, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీరు చాలా కేర్ తీసుకున్నారు ఈ విషయంలో. ఇది. సో మీ పార్ట్నర్ మరి మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం, సరేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపారు? We will be together again. చూసారా, మళ్ళీ మీరిద్దరు ఒకటి అవుతారు. I hope that you can forgive me one day. ఏదో ఒక రోజు నువ్వు నన్ను క్షమిస్తావు అని ఆశ ఉంటే ఉంది. I wish I could share my good news with you. మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు, వెరీ గుడ్, తొందరగా చెప్పేయండి. I can't stop thinking about you. నీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. ఎస్ I want you, మీరు కావాలంతే, కానీ ధైర్యం సరిపోవట్లేదు, మీకు న్యాయం చేయాలి అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. సో సారీ అండి, మీకు ఒక రెమెడీ చెప్తానున్నాను. కొంతమందికి మనీ వస్తుంది కానీ మనీ ఫ్లో బాగుంటుంది కానీ సేవింగ్స్ ఉండవు. దానికి ఏం చేయాలంటే నల్ల గురువింద గింజ తీసుకోవాలి. నల్ల గురువింద గింజ తీసుకొని ఒక కాయిన్, అది 1 రూపీ కాయినా 2 రూపీ కాయినా తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే మనం మూరడి లోతు తవ్వాలి. మీ ఇంట్లో ఏదైనా ఒక ప్లేస్లో మూరడి లోతు అనేది తవ్వుకోండి. తవ్వుకొని ఆ నల్ల గురువింద గింజను ప్లస్ ఆ కాయిన్ ఆ లోపల వేసి మట్టి కప్పండి. మట్టి కప్పేసి ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని ఇది చేయాలి ఈ పరిహారము. ఓకేనా? ఆ నల్ల గురువింద గింజను ప్లస్ ఆ కాయిన్ని దానిలో వేసి టోటల్గా మట్టి కప్పేసి మీకు ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోండి. ఖచ్చితంగా మీకు సేవింగ్స్ అనేది చాలా చాలా బాగుంటాయి. మీరు కష్టపడిన దానికి ఫలితం ఉంటుందన్నమాట. చాలా బాగా సేవింగ్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? Okay, thank you friends, all the best.